బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రమజాన్ ప్రత్యేక కార్యక్రమాల్లో మనం ఉన్నాము. ఈ రోజున మనము ఇస్లాం ఒక కారుణ్య వ్యవస్థ ఈ విధంగా ఈ సబ్జెక్ట్ గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సహజంగా కారుణ్యము అనగానే ఒక పాజిటివ్ అయినటువంటి అర్థం మనకు స్ఫురణ స్ఫురణకు వస్తూ ఉంటుంది. ఏది? సుఖశాంతులతో ఉండడము, ప్రశాంతంగా ఉండడము, శాంతి, చల్లదనము, కారుణ్యం అనగానే ఏమండి, అల్లా దివ్యఖురాన్లో ఈ విధంగా చెప్తున్నాడు, కతబ రబ్బకుం అలా నఫ్సిహిర్ రహమ అంటాడు. అంటే మీ ప్రభువు మీపై దయాదాక్షిణ్యాలు కురిపించడము, మీపై కారుణ్యాన్ని కురిపించడము తన విధిగా చేసుకున్నాడు అని చెప్పడం జరిగింది. కతబ కతబ నఫ్సు అలా కతబ రబ్బకుం అలా నఫ్సిహి రహమ, ఆయన తనపై తాను విధించుకున్నాడు. అందుకనే ఆయన తనను నమ్మినా నమ్మకపోయినా, విశ్వసించినా విశ్వసించకపోయినా, తనకు వ్యతిరేకంగా ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఆయన ఆయన కారుణ్యాన్నే చూపిస్తున్నాడు. ఆయన కారుణ్యాన్నే మనం చూస్తున్నాము. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో ఏం చెప్పారు అంటే, మూగజీవాలు చచ్చిపోతాయి అన్న భయం లేకపోతే మీరు చేసే పనులకు దైవం ఒక నీటి బొట్టు కూడా పైనుండి కురిపించేవాడు కాడు అని చెప్పేసి ప్రవక్త వారు చెప్పారు. మనం చేసే పనులు అలాంటివి, దైవం నుండి పొందుతూ మనము ఏ విధంగా ఆయనకు కృతజ్ఞతకు పాల్పడుతున్నామో, కృతజ్ఞతలు వేరే వారికి ఏ విధంగా తర్పిస్తున్నామో, అదే మనం ఒకసారి ఆలోచన చేస్తే మనకి ఎంత బాధ కలుగుతుంది. మన బిడ్డ మనము తిన్నా తినకపోయినా సాగుతూ ఉన్నప్పుడు ఎవరినో అతను మనకి ఇవ్వాల్సిన స్థానాన్ని ఇచ్చినప్పుడు, ఎవరినో అతను మనల్ని కాకుండా ఇంకొకరిని నాన్న అని పిలిచినప్పుడు మనం ఎంత బాధపడతాము సోదర మహాశయులారా? మన మనస్సు ఏ విధంగా వ్యాకులత చెందుతుంది. దైవం కూడా అంతే కదా. ఈ సృష్టించినటువంటి మనిషి ఏంటి, నేను గాలి ఇస్తే కానీ పీల్చుకోలేడు, నేను ఆహారాన్ని ఇస్తే కానీ తినలేడు, నేను వారిని కురిపిస్తే కానీ పంటలు పండించుకోలేడు, వీడేంటి ఎవరినో తీసుకొచ్చి నాకు సమానంగా నిలబెడుతున్నాడని చెప్పి ఆయన ఆగ్రహాన్ని చెందితే మన పరి పని ఏమైపోను, మన పరిస్థితి ఏమైపోను. కానీ ఆ విధంగా ఆయన చెందడం లేదు. ఆయన కారుణ్యాన్నే చూస్తున్నాం మనం, కారుణ్యాన్నే కురిపిస్తున్నాడు. ఎందుకంటే కతబరబ్బకు మన నఫ్సిహి రెహమ, మీపై కారుణ్యం చూపించడం ఆయన తన విధిగా చేసుకున్నాడు కాబట్టి మనం ఆ విధంగా జీవితం గడపగలుగుతున్నాం. సోదర మహాశయులారా, ఇస్లాం ధర్మము పూర్తిగా కారుణ్య వ్యవస్థ. అది ఈ ప్రపంచంలోనే కాదు, ఈహలోకంలోనే కాదు, పరలోకంలో కూడా మనకు కారుణ్యాన్ని పంచుతూ ఉంటుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, బషీరుహు వలా తునఫిరు, మీరు సువార్తలు ఇవ్వండి అందరికీ కూడా, మంచిని బోధిస్తూ ఉండండి, భయపెట్టేయకండి వాళ్ళను. వలా తునఫిరు, వాళ్ళ యొక్క వారి యొక్క వారిని కఠినతరం చేయకండి, వాళ్ళ పనుల నుంచి లేకపోతే వాళ్ళ వ్యవహారాలను సులభతరం చేయండి తప్పించి కఠినతరం చేయకండి అని ప్రవక్త వారు చెప్పారు. ఇంకేం చెప్పారంటే, ఒక వ్యక్తి వచ్చి ప్రవక్త ఇస్లాం గురించి ఒకే ఒక మాట చెప్పండి అంటే అద్దీను నసీహా అన్నారు. పరుల మేలు కోరుకోవడమే, పరుల మంచి కోరుకోవడమే, పరుల సాఫల్యాన్ని కోరుకోవడమే, సమైక్యతను కోరుకోవడమే, ఇదే ధర్మం అంటే, ఇదే ఇస్లాం అంటే అన్నారు సోదర మహాశయులారా. ఈ విధంగా ప్రతి విషయంలో కూడా ఇస్లాం ధర్మము మనిషికి కారుణ్యాన్నే పంచుతుంది.
పేరులోనే కారుణ్యం ఉంది. సలాం అంటేనే కారుణ్యం సోదర మహాశయులారా. ఇస్లాం అనేది సలాం అనే పదంలో ఉంది కదండి, సలాం అనే పదం ఇస్లాంలో ఉంది కదా. సలాం అంటేనే శాంతి, కారుణ్యము, నెమ్మది, ఈ ఈ అర్థాలన్నీ కూడా వస్తాయి. సోదర మహాశయులారా, దైవం తెలియజేస్తున్నాడు, రహమతి వాసిఅ కుల్లు షయ్యిన్, నా కారుణ్యము ప్రతి వస్తువుపై ఆవరించి ఉన్నది అంటాడు. మీపైనే కాదు, మీరు తిండి పెట్టనటువంటి అనేకమైనటువంటి జీవులు బయట ఉన్నాయి, వాటికి మీరు ఏమైనా తిండి పెడుతున్నారా? లేదు, దైవం పెడుతున్నాడు వాటికి. నా కారుణ్యం ప్రతి వస్తువును కూడా ఆవరించి ఆవరించి ఉన్నది అంటాడు. ఇంకా నా అనుగ్రహానికి నా ఆగ్రహంపై ఆధిపత్యం ఉంది ఉన్నది అని చెప్పడం జరిగింది. దైవం యొక్క అనుగ్రహంపై ఆయన ఆయన యొక్క కారుణ్యము ఆధిపత్యం వహించి ఉన్నది కాబట్టి మనలను ఆయన మన మన పనులకు, మనం చేస్తున్నటువంటి అకృత్యాలకు వెంటనే పట్టుకోవడం లేదు. ఆయన సరే ఇప్పటికైనా మారతాడు అని చెప్పేసి మనకు ఆయన వ్యవధినిస్తూ వెళ్తున్నాడు సోదర మహాశయులారా, సోదరీమణులారా. కాబట్టి ఈ విధంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన వ్యక్తిగతమైనటువంటి విషయాలు ఎప్పుడు కూడా ఆయన పరి ఆయన ప్రతీకారం తీసుకోలేదని చెప్పేసి నేను ఒక ఎపిసోడ్లో చెప్పాను. అలాగే ఆయన ఎప్పుడు కూడా చిరునవ్వు నవ్వుతూ ఉండేవారు, అందరికీ కూడా సలాం చేస్తూ ఉండేవారు, కారుణ్యాన్ని పంచుతూ ఉండేవారు. ప్రవక్త వారు చెప్పారు, మీ మీరు ఒకరు ఒకరినొకరు ప్రేమించుకునే ఒక మంచి ఉపాయాన్ని నేను చెప్పనా అని చెప్పడం జరిగింది. అదేంటంటే సలాంను వ్యాపిస్తూ ఉండండి, సలాం చేసుకుంటూ ఉండండి. సలాం చేయడం వల్ల ఏమవుద్దంటే నిన్ను దైవం కరు కరుణించుగాక, నీపై కారుణ్యం కురిపించుగాక అని చెప్పేసి మీరు ఎప్పుడైతే సాటి సోదరుని కోసం ప్రార్థన చేస్తారో అతని పట్ల ఏదైనా వ్యతిరేక భావము, శత్రుభావం కలిగి ఉంటే అది తొలగిపోతుంది. నా కోసం ఇతను దైవాన్ని ప్రార్థిస్తున్నాడా, నేను నేను బాగుండాలని కోరుకుంటున్నాడా, నాపై దైవ కారుణ్యం కురవాలని కోరుకుంటున్నాడా అని చెప్పేసి మనిషిలో ఒక రకమైనటువంటి పాజిటివ్నెస్ వస్తుంది. ఈ విధంగా సమాజంలో ఒక సత్సమాజం ఏర్పడే అవకాశం ఉంది. ఈ విధంగా సోదర మహాశయులారా, ఇస్లాం ధర్మము టాప్ టు బాటమ్ ఒకటి నుండి వంద వరకు కూడా ప్రతి విషయంలో కూడా మనిషికి కారుణ్యాన్ని పంచుతూ ఉంటుంది. అది వ్యక్తిగతంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, అతని కౌటుంబిక పరంగా కావచ్చు, ప్రతి రంగంలో కూడా అతనికి ఒక చక్కటి మార్గనిర్దేశనం చేస్తూ ఒక సరైనటువంటి మార్గం నడుపుతూ వేలు పట్టుకుని అతన్ని ఒక తన గమ్యం గమ్యం వైపునకు తీసుకుని పోతూ ఉంటుంది. రండి ఇస్లాంలో తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.